మా అమ్మ ఫోన్ నా మీద వేసావు.
హలో మామ, నమస్తే. మనకు వారంలో కనీసం 5 రోజులు నీసు ఉంటది. గసుంటిది గియాటికి 10 రోజులు అవుతుంది నీసు తినక. మామ ఇన్ని రోజులు తిని తిని ఒక్కసారి బంధు పెడతారుకే లోపల ఉన్న నాలుక తిని మారేస్తుంది నీసు కోసం. అసలు దానికి ఏమరక మామ నాలుకకు నచ్చింది తినాలనిపిస్తుంది. ఇక సరే దాని బాధ చూడలేక 4 ఎర్రలు తవ్వుతున్నాం. ఈ ఎర్రలు ఇన్ని రోజులు ఏడబడినాయో ఏం కథో గానీ నైట్ ఒక మంచి వర్షం జల్లు పడ్డది. ఇక చల్లదనానికి ఎర్రల్ని దోమ ముందుకే బయటకు వెళ్తున్నాయి. మామకి ఇక్కడ ఉన్న ఎర్రలు ఒక్కొక్కటి ఎట్లున్నాయో చూసిర్రా, లడ్డుకు లడ్డుకే ఇప్పుడే జిమ్ముకు పోయించినట్టే ఉన్నాయి.
గంజరాలు మాత్రం సొక్కున్నాయి, ఎలా పడతాడా పనికిరాని అన్ని. అగోది అల్లుంది బాయ్, పనికిరాందా పనికి వచ్చేదా?
మామ అసలు తెల్ల చేపలకు పిండి కలుపుకొని పోతే ఒక్కడు కూడా పడతలేవు. అసలు ఏమైందో అర్థం కావట్లే కానీ వాటికై మీటింగ్ పెట్టుకునేట్టుంది. అసలు ఎవడైతే పిండి కలుపుకొని వచ్చి కూర్చుంటాడో వాని దగ్గర కూడా పోవద్దు అనుకునేట్టుంది చేపలు. అసలు ఒకప్పుడు పిండి వేసుడే లేటు సొక్కబడేది. గసుంటిది ముడ్డి నేలకేసి పొద్దు ఊకులు కూర్చున్న ఒక్క చేప పడతలేదు. దీని తల్లి గాలానికోటి నాకోటి ఒక యంత్రం కట్టుకొచ్చుకుంటాము. ఇక గట్నన్న చేపలు పడతాయేమో చూస్తా. మామ ఎర్రలలో కూడా కొన్ని రకాలు ఉంటాయి కదా, మీకు చూపిస్తా చూడుర్రి.
దాని దీని డిఫరెన్స్ చూపి బాయ్ ఒక్కసారి.
ఇగో
పక్కనే రెండు.
ఇది చూస్తేనే మెత్త దూది లెక్కనే ఉంటుంది.
ఏది గిది దూదిలే.
ఇది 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 దూది లెక్కనే ఉంటుంది. ఇది కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి ఇది మంచిగా ఉంటుంది, అవుతుంది అన్నట్టు.
ఓకే ఓకే,
ఇది ఏం లేదు, ఉత్తనే ఊసిపోతూ ఉంటుంది వీటికాడికి.
తిరుగుతూ ఉంటుంది. ఇది దీంట్లో, ఇది పక్కకి.
మామ చూసిర్రా, రెండు రకాలు ఉంటాయి ఎర్రలు. ఒక ఎర్ర గట్టిగా ఉంటది నాటుకోడి లెక్క, ఇంకొక ఎర్ర మెత్త మెత్తగా బయలర్ కోడి ఉన్నట్టే ఉంటది. ఇక మెత్తగున్న ఎర్ర గాలానికి పెడితే ఉత్తగానే చినిగిపోతది. దాన్ని మా దగ్గర గంజెర్ర అంటాం. అదే గిసుంటి గట్టిగున్న ఎర్రని గాలానికి పెట్టు మంచిగా ఉంటది. చేపలు కూడా గిసుంటి ఎర్రకే తొందర పడతాయి.
బా అది
మామకి ఇక్కడ ఒక్క పోటుకు 2 ఎర్రలు వెళ్తున్నాయి. ఒక్కొక్కసారి అయితే తొమ్మిది తొమ్మిది గూడలన్నీ గుంజితే కానీ ఒక్క ఎర్ర లేదు. మామ ఇక సరే గానీ వీటిని కూడా తినేటట్టుంటే ఎర్రల్ని బతకనిద్దురా మామ మీరు. ఇక పొద్దుకాల ఇంటికి ఒక చుట్టం వచ్చిండు అనుకో, ఊరిని నడురా నడురా ఇంట్లో కూరేం లేదు, 4 ఎర్రలు తోముకొని రాపోరా అందరు. మామ గట్ల తినేటట్టు అయితేనా ఎవ్వరి ఇంట్లో చూడు ఎర్రల కోసం గిసుంటి తవ్విన బొందలే ఉండు. మామ ఇక సరే గానీ మా బావ ఎర్రలైతే మంచిగా పిరికడు దోమిండు.
మట్టి పోయిగా.
ఈ షిప్ప కొంచెం లోతుంది, ఇల్లేద్దాం.
మామ ఇక్కడికి మా ఊరికి 50 కిలోమీటర్ల దూరం ఉంది. ఇప్పుడు టైం 12:43 అవుతుంది. ఇప్పుడు మైలారం రివర్ కు పోతున్నాం. ఇదే లొకేషన్ వరంగల్ దగ్గరకే ఉంటది. ఇదే ప్లేస్ లో ఇంత ముందు డబ్బాగాలతో తెల్ల చేపలు పొరక పొరక పట్టినాం. అది మీరు కూడా చూసే ఉంటారు. నాకు తెలుసు మామ గీడికొచ్చి మీకు కూడా చేపలు పట్టాలనిపిస్తది. దీని లొకేషన్ కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేస్తా, దాన్ని పట్టుకొని గీడికి రారి. మామ ఇక సరే గానీ ఇక్కడ చేపలు పడ్డ రోజు మంది ఎట్లుంటారో ఎరికేనా? డబ్బా గాలాలు గాలాలు పట్టుకొని లైన్లు కడతారు, కూర్చుని ప్లేస్ కూడా ఉండదు. కానీ చేపలు పడుతుంటే మాత్రం మస్తు టైం పాస్ అవుతది. మామకి ఇప్పుడు ఎండ కూడా లైట్ కొడుతుంది, అల్లలు కూడా బాగానే వస్తున్నాయి. ఇక చూసిరా ఎట్లుందో, చల్లగా ఉంటది యాప చెట్టు కింద. ఇక మధ్యాహ్నం ఇంత బువ్వ తిన్నామంటే కాళ్ళ మంచం వేసుకొని మంచిగా బండబుద్ధి అవుతుంది.
13 ఫీట్ల తెచ్చిన ఏంది?
ఓ
ఏం తెచ్చినావు?
ఎల్లుల్లి అద్దెత్తానని చెప్పేసి ఇది తెచ్చింది.
మా బావ 12 ఫీట్ రాడ్ తెచ్చిన అనుకుని 13 ఫీట్ రాడ్ తెచ్చిండు. ఇంకొకటి కొర్రమేలది 7 ఫీట్ రాడ్ తెచ్చిండు.
7 ఫీటా?
మామకి ఇప్పుడు ఈ రాడ్లకి 60 నెంబర్ వైర్ వాడుతున్నాం. గాలం కొండి కూడా మస్తు చిన్నవి వాడుతున్నాం, గది మీకు కూడా చూపిస్తా.
చిన్న టిక్కి.
<laughs> ఏంటి అది? గనపరకా ఆమోపం గుంజుకుపోయింది ఒకసారి. సంచి నీకన్నా ఉంది. అమ్మా,
ఇది డిమార్ట్ సంచి.
డిమార్ట్ సంచా నింపుదాన్ని ఇవాళ. కానీ చేపలన్నీ ఒకటే ఎర్రతో పట్టచ్చు ఇట్లా పడితే.
ఇట్లా తోకలు తోకలు లేకుండా నీట్గా చేసుకోవాలి.
కొసకు.
కోసం
ఓకే ఓకే.
చేసుకో.
పొలబండి వేసింది అమ్మా, ఆగుపోయా.
నీ అమ్మ జీవితం, దాన్ని ఇడిచిపెట్టావు. ఆగు.
ఓ టైరు
ఓ అమ్మ, దాన్ని చూస్తేనే ఉత్సాహపడుతుంది అసలు. రక్త పెంజర్ లెక్కనే ఉంది అది. వాగవే అమ్మ,
మనం
ఎగ్దమ్ గుచ్చుకుంది. ఇంకా మొత్తం ముంచలే అది. మొత్తం మిగతా తీయగలేకపోను, కోసుడే ఉంటుంది. దాన్ని ఎట్టెత్తావు ఏంది? దాన్ని ఆన్నే మలుసు పోగాలని.
ఏడి పొందుతుంది దాన్ని.
అమ్మ కడుపు చల్లకుండా.
రైట్,
ఫస్ట్ టైం అసలు హైలైట్ ఇది.
మామూలు
ఎర్రకు గిసుంటి ఇట్లా పడితే మస్తు సంబరం అనిపిస్తుంది, కొద్దిగా ఊపు వస్తుంది. ఇప్పుడు పెట్టు అల్ట చిన్నగా ముంచుతూనే ఉంది కానీ అది
వస్తే కొంచెం మంచి
సగం ముంచి ఆపింది అది. రాను రావాలమ్మా. మా అమ్మ అమ్మ సూపర్ సూపర్.
రాళ్ళ తీసుడు కొంచెం ఇబ్బంది కానీ రాదు. వస్తాను వత్తి తొందరపడ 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 కొంచెం రాదు.
తొందరపడితే పని కాదు.
తొందరపడితే పని కాదు. పై టైరో వెళ్ళిన డైరెక్ట్
అల్లే డైరెక్ట్ అల్లే అల్లే డైరెక్ట్ మూతి తీస్తే, బయటకు మూతి తీస్తే కథ మొత్తం మింగింది.
ఏయ్ ఆగు. ఓ సరిపడా మింగి
గాలం కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి ఎమ్మటే మింగింది అది. బ్లేడ్ లేని వేస్ట్, తీయలేము దాన్ని. నీ గంత లోపలికి మింగింది అది. వచ్చానా? అదే ముంచుతలే. అమ్మా అమ్మా కానీ అట్టే లోపలికి అడూరి
అప్పుడు
అది గుంజుతా అంటే ఎట్లా అనిపిస్తుంది? పాములు వచ్చినట్టు అనిపిస్తుంది. ఏంది?
నీ తల్లి మునిగినట్టుంటుంది. నువ్వు ఇది మునిగి ఇది మెత్తరిచ్చింది. అదో బాగా అదేనే పక్కా అదేనే.
ఆ. ఓ అదేనా? చ చ.
ఇది
ఓ ఓ సూపర్. కర్రగా ఉందా ఇది?
ఎర్రగైంది.
ఎండలు తిరుగుతానట్టుంది బాగానే.
ఎండకు బాగా తిరుగుతానే బ్యూటీ పార్లర్ పోట్లేమో
బ్యూటీ పార్లర్లకు ఈ మొగయి పనికి పోయేస్తాను.
పనికి పోయేస్తాను. ఏ ఆగు చాలు కానీ
ఎగరెగరి ఏంది ఏమో ఎర్రగా కుతికలకు వస్తుంది ఏంది గాలం?
అప్పటి వెనుక బుడ్డగుంది కదా కాలం. అప్పటికే సప్ప ఇంకో అప్పటికే చూసినా అప్పుడే ఇది చూడు,
కుతికలకు పోయిందా? బా అంత లోపలికి మింగుతుంది ఇది బూకరిది.
ఇగో ఇట్లా గుంజాలి.
గట్టి గుంజుతూనే ఏమన్నా అప్పటిదాకా రావట్లేదు అది. ఏమో షెట్టీరు కప్ప ఉన్నట్టే ఉంది. నిన్న ఒకటి ఇట్నే పడదు రోడ్డు మీద. గించే బయట అది. బా
టైరు టైరు
పోతుంది పోతుంది. ఏంది ఇట్లా పోయింది అది ఒకసారి?
ఆగో అమ్మ, అదే అట్టుందే ఇందాక నుంచి కూడా.
ఏమో.
ఏం అర్థం కావట్లేదు. ఆగు ఆగు, ఏ ముద్దుకొత్తానే
ఏ ఆగు,
మొత్తం మింగింది ఇది కూడా.
ఇది కొంచెం పైన ఉంది.
బరు ఏమన్నా నాటకాలు దొరుకుతానే. చిట్టా పట్టా చిట్టా పట్టా.
దాన్ని మిక్కిరిస్తాను.
అగో వేసిన దీన్ని. అగో పోనీ దాన్ని కొద్దిగా.
ఎంత
పోలేదే, పోయిందే ఇది, పోయింది.
పోయింది?
అది మిట్కరిస్తుంది అమ్మని చిన్నగా. బాయ్ బాయ్, అగో పోతాం పోతాం. గుడ్డి పైకి లేపిందే ఏంటి దగ్గర. ఓ
అదేనే.
పైకి లేపి చూసింది కానీ పర్లేదే షార్ట్. దాన్ని కూడా ఎర్రబెట్టేది. అగో పాపరాటుంది వచ్చి మెసులుతాను పైకి వచ్చి. వర్షం పడితే ఇంకెక్కువ పడుతున్నాయి నాకు తెలిసి వర్షానికి.
పోయి
పోతుంది పోతుంది.
వా
ఏంది కొద్దిగా టైం ఇవ్వాలనా?
బాయ్
గిది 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 ముంచుతాను.
మనీ
ఓ ఏదే
మళ్ళీ అంత టైం ఇచ్చింది రొయ్యలా.
టైం బాగానే ఇచ్చినావు, అది బాగానే మునిగింది. స్లోగా లేపుతావు ఒకసారి.
ఈసారి అదే చేస్తాను.
తినరా అది కడుపు నిండా మంచిగా. ఎర్ర మంచిగానే ఉండే. ఎర్రను కూడా 2 వర్షాలు పెడితే.
కుచ్చరు కుచ్చరు కూస్తుంది మరి.
బా నా మీద వేసావు.
ఇది ఎత్తా గాలం
అదే అగాలం వేసావు. ఓ దీన్ని అల్ల వేసావు.
ఊరియరా. ఆగు వస్తాను కానీ.
లేవాలి పెంజర్లు.
ఓ
వస్తుంది ఏంది అది కూడా.
ఇద్దరు అటు ఇటు వంగినట్టు చేసింది. ఆగు,
జర్రసేపు ఆగు.
ఈ కాలాన్ని పడితే జర పెద్దగా పడుతుంది,
అవును ముళ్ళు కూడా అసలు కాబట్టి
పెద్ద ముళ్ళు కాబట్టి. ఈ తల్లి ముళ్ళు చూడు రంపం.
రంపే ఉన్నట్టే ఉన్నాయి.
ఓ సరిపడా మింగింది.
దీన్ని కూడా ఈయను
ఓ
ఒంటి మూతున్నట్టే ఉంటుంది పొడుగు.
ఒంటి మూత కానీ ఇది రావడం కష్టం. ఇగో
వా నోస్ ప్లేయర్ లేదు ఇంతకన్నా మింగింది అది. దీని బాడీ భలే స్ట్రాంగ్ ఉంది. ఇది
మామూలుగా లేదు.
జిమ్ముకు పోతుంది మరి. వచ్చిందా?
వచ్చి
రైట్. పోమ్మ బంగారు కొండ. ఓకే షాప్ బాడ ఎట్లుందో చూస్తా.
చూద్దాం, కొడతాను.
ఓహ్ ఏది
ఈ అమ్మాయి ఏంట్రా పెద్దది అనుకున్నానే,
బాయ్ బాయ్ ఇది పోతుంది. ఓని అమ్మ పిచ్చకాయ ఎంత ఉంది అది.
బలగడ్డి తగిలింది అనుకున్నాను.
నేను కూడా భలే పెద్దది అనుకున్నాను నేను అసలు. చి ఇప్పుడు పడ్డదేంది లాస్ట్కు?
ఇష్టం అల్లనే పడ్డది.
ఉసుకంత గుచ్చే బాయ్ ఒకసారి లేకపోతే. ఏమో పెద్దది పడ్డది అనుకున్నా నేను పోయి. అదే అట్టునే కొంచెం అమ్మ అమ్మ, ఓ నా మీద వేసావు. అమ్మా, పడే పెద్దది పడ్డది.
ఆగు.
ఊసిపోగాల మరి.
ఇంకా ఊసిపోతా అది.
ఏమో.
ఈ ఊసిపోవడాలు ఉండవు.
ఒక్కసారి పడ్డది అంటే సూపర్ సైజు పడ్డది. అమ్మ పింజర్రప్ప.
ఏ ఆగవే.
ఆగు, కోసుకుని రంపాలన్నట్టు ఉండే దాన్ని.
చూడు.
ఏ? ఆగమాగ మెలకలెత్తుంది అది. పట్టుకోగలుగుతా అటు వెనక కూడా?
ఇక పట్టుకుంటే ఏం కదట.
తోక.
తోకడ పట్టుకోద్దు. చూడు, కొసకే గుచ్చుకుంది.
అందుకే పోయే పోగాల అంటాను. పడితే పడదు కానీ మంచిది పడ్డది. భలే ఉన్నాయి. ఎన్నో రోజుల కళ ఇది, వీటిని పట్టుడు.
మామూలుగా.
బా.
మా దగ్గర వీటిని paparlu అంటారు, ఇంకా కొందరు baam చేపలు అంటారు. మీ దగ్గరకి ఈ చేపల్ని ఏమంటారు ఒక్కసారి కింద కామెంట్ చేయరి. మామకి ఈ చేపల్ని మేము ఫస్ట్ టైం పట్టినాం, ఎప్పుడు పట్టలేదు. వీటిని పడుతుంటే మాకు మస్తు అనిపించింది. అసలు కూర ఎట్లుంటుందో తెలియదు కానీ మొత్తం పాములు ఉన్నట్టే ఉన్నాయి. మా ఇంట్లో కూడా ఈ చేపలను ఎప్పుడు చూడలేదు. వీటిని ఇంటికి తీసుకుపోవాలి కానీ పాముల్ని పట్టుకొచ్చిన అని తిడతట్టుర్రు. మామ ఇక సరే కానీ వర్షం వత్తట్టుంది, మబ్బులు పట్టినాయి. ఇక అన్ని తొందరగా చదువుకొని ఇంటికి పోవాలి. ఇక ఇంటికి పోయినాక బండకు రాకే పని మనకే ఉంటది. పట్టుకొచ్చుడు నా వంతే, తోడు నా వంతే. ఇంటికి పోతే తోముతా అంటే పోరడు కష్టపడుతున్నాను ఒక్కరు కూడా తోమరు. మామ ఇక సరే కానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.